ప్రజల ప్రాణాలకు ముప్పుగా మారిన విద్యుత్ కేబుల్లను తక్షణమే తొలగించాలని డిమాండ్ చేశారు సిద్దిపేట జిల్లా బెజ్జంకి సిపిఐ నాయకులు ప్రమాదం చోటు చేసుకోకముందే చర్యలు తీసుకోవాలని కోరారు బెజ్జంకి వాసుల సౌకర్యార్థం పంచాయతీ కార్యవర్గం ఎడ్లబండి చౌరస్తా నుండి కాలేజీ వరకు సెంట్రల్ లైటింగ్ను ఏర్పాటు చేసింది దీంతో ఈ ప్రాంతం రాత్రి వేళ లైట్లతో జిగేలు మంటున్నప్పటికీ స్థానికులకు మాత్రం ఇబ్బందిని తెచ్చిపెట్టింది కాంట్రాక్టర్ నిర్లక్ష్యమో అధికారుల పట్టింపు లేనితనమో ఏమో కానీ ఇప్పుడు మాత్రం సెంట్రల్ లైటింగ్ పోల్స్ వద్ద కేబుల్స్ బయటకు వచ్చి గాలిలో తేలి ఆడుతూ డేంజర్ బెల్స్ ముగిస్తున్నాయి రాబోయేది వర్షాకాలం కావడంతో బయటకు ఈ విద్యుత్ తీగలతో ఎప్పుడు ఏం ప్రమాదం చోటు చేసుకుంటుందో అనంటూ స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు ప్రజా సమస్యలను పెట్టిన అధికారులు అనవసరమైన వాటిపై దృష్టి పెడుతున్నారన్నారు మండల సిపిఐ కార్యదర్శి రూపేష్ విద్యుత్ కేబుల్స్ ప్రమాదకరంగా మారినప్పటికీ అటు కాంట్రాక్టర్కు కానీ ఇటు అధికారులు కానీ పట్టించుకున్న పాపాన పోవటం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు రాబోయేది వర్షాకాలమని ప్రమాదం జరగక ముందే అధికారులు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు బెజ్ఎంకి మండల కేంద్రంలో ప్రధాన రహదారి అయినటువంటి ఎడ్డగొండి ఎవరు వస్తారు గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ వరకు కూడా సెంట్రల్ లైటింగ్ పనులను చేపట్టడం జరిగింది ఈ మధ్యకాలంలో సరే చేసినటువంటి కాంట్రాక్టర్ ఏదో ఆగ మేఘాల మీద పనులు చేసి డబ్బులు మాత్రము తీసుకొని వెళ్ళిపోయినటువంటి సందర్భంగా కనబడుతూ ఉంది ఇక్కడ అదేవిధంగా ఈ యొక్క సెంట్రల్ లైటింగ్ సంబంధించినటువంటి ప్రతి పోల్ దగ్గర ఈ యొక్క కేబుల్కి సంబంధించినటువంటి వైర్లు బయటికి అవిటికి ఎలాంటి భద్రత లేకుండా కేపులు చూడకుండా విడిగా ఇచ్చిపెట్టేటువంటి పరిస్థితి ప్రతి కేపులు మంచి స్థమ్ దగ్గర కనబడుతుంది పంచాయతీ సెబ్బెట్ మాత్రం గ్రామ పంచాయతీ క్యాన్ల కింద కూర్చొని బ్రహ్మాండంగా హోల్ చేసుకుంటున్నారు తప్ప మరే ప్రజలకు అవసరమైనవి ప్రజలకు ఏమైనా ఇబ్బందులు ఉన్నాయని తెలుసుకోవడంలో నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నాడు